అదేవిధంగా రకరకాల నైవేద్యాలు, పైగా నైవేద్యం పెట్టడం వల్ల అనేక రకాలైనటువంటి గ్రహదోషాలు తొలగుతాయి. అది విశేషం. అంతేగాని మనం పెట్టిన నైవేద్యాలు అన్ని దేవుళ్ళు తినేస్తారా అని కాదు. నైవేద్యం దేవతను ఉద్దేశించి చేయడం వల్ల మన జీవితాల్లో మార్పు వస్తుంది, ప్రకృతిలో సత్ఫలితాలు లభిస్తాయి. అందుకే అన్న పదార్థాలు వివిధ విధములుగా వండి నివేదించి వాటి ప్రసాదంగా స్వీకరించడం కూడా నవరాత్రుల్లో కనబడుతూ ఉంటుంది. ఇదొక విశేషమైన అంశం. అంతేగాని ఈ రోజున ఇదే వండాలి, ఈ రోజున ఈ చీరే కట్టాలి అని మాత్రం ఎక్కడ నియమాల్లో అలా పెట్టుకోవడం ఎవరికి వాళ్ళు పెట్టుకుని నియమబద్ధంగా చేసుకోవడం మంచిదే. ఎందుకంటే నియమం ఎలా పాలించినా చాలా గొప్పది కనుక ఏదో విధమైన ఒక పద్ధతిని ఆశ్రయించి నియమాన్ని పాటించవచ్చు. మొత్తానికి శరద్రాత్రిలో ఉన్న విశేషం ఏంటి అంటే, శరత్తు అంటేనే తొలగించున్నది అని అర్థం. దేన్ని తొలగిస్తోంది అంటే బురదను తొలగిస్తుంది శరదృతువు. అంతవరకు వర్షాల వల్ల అటు ఆకాశంలోనూ ఇటు భూమిలో కూడా కొంత మాలిన్యం ఏర్పడుతుంది. అంటే ఆకాశంలో మబ్బులు పట్టి ఉంటాయి, భూమి యందు కూడా నీరు మొదలైన బురదతో కూడి ఉంటాయి. కానీ శరదృతువు ప్రవేశించగానే ఒక తేటదనం వస్తుంది. ఇక్కడ బురద దిగి నీరు తేటపడుతుంది. అదేవిధంగా ఆకాశం కూడా తేటగా ఉంటుంది. అలాంటి తేట అయినటువంటి కాలం ఏదైతుందో అదే శరత్కాలం. ఇది కేవలం బయట కనబడే కాల పరిస్థితులే కాకుండా మన మనస్సుకి శరత్స్థితి కావాలండి. ఇది ఎలా లభిస్తుంది అంటే మన మనస్సు కూడా బురద లేని విధంగా నిర్మలంగా నిష్కల్మషంగా ఉండాలి. అంటే రజోగుణ తమోగుణ వికారాలు లేకుండా నిర్మలమైన భావాలతో సాత్వికమైన భావాలు ఉండడం శరత్ స్థితి. ఇది మనస్సుకు రావాలండి. బయట ఆకాశంలో శరదాకాశం కాదు, మన హృదయం శరదృతువుతో కూడి ఉండాలి. అంటే దైవీ ప్రభుత్వంలో జాగృతి అవ్వాలి, ఆసురీ ప్రభుత్వం తొలగాలి. ఇలాంటి మనస్థితితో మనం ఆరాధించడమే శారదారాధ్య అనే దానిలో ఉన్నటువంటి ప్రధానమైన లక్ష్యం. అంతేకాకుండా శరన్నవరాత్రుల్లో అమ్మవారి పారాయణ గాథలు కూడా అసుర సంహార గాథలతోనే ఉంటాయి. ముఖ్యంగా దేవీ మహాత్మ్యం, చండీ సప్తశతి అంతా కూడా వివిధ అసుర సంహారాలు చేసినటువంటి అమ్మవారి వైభవాన్ని అక్కడ పారాయణ రూపంలో మనం చదువుకుంటూ ఉంటాం. అదేవిధంగా లలితాదేవి చరిత్ర కూడా భండాసురుడు మొదలైన అసురుని సంహరించినటువంటి లీలయే. మొత్తాన్ని అసుర సంహార లీల పారాయణగా చేస్తుంటారు. కొన్ని చోట్ల రామలీల అని చెప్తూ రామచంద్రమూర్తి రావణాసురుని సంహరించిన లీలను కూడాను జరుపుతూ ఉంటారు. రాముడు రావణాసురుని సంహరించడమన్నా దుర్గాదేవి మహిషాసురుని సంహరించిందన్న విషయం మాత్రం ఒకటే, అసుర సంహారమే ఇందులో ఉన్నటువంటి ప్రధానమైన అంశం. అంటే లోకాన్ని పీడించే దుష్టశక్తులు తొలగిపోయి మంచికి రక్షణ లభించడం అనేది స్పష్టంగా కనబడుతున్నటువంటి గొప్ప అంశం. అది రామారమణలంపట అని లలితాదేవి చేయవచ్చు, దుర్గాదేవి చేయవచ్చు, రాముడు చేయవచ్చు, కృష్ణుడు చేయవచ్చు. ఎలాగైనప్పటికీ కూడా ఇది అసుర సంహారం ప్రధానం గనక ఈ నవరాత్రులతో రామతత్వాన్ని కూడా మేళనం చేయడం కనబడుతుంది ఇక్కడ. ఈ విధంగా విజయప్రదమైనటువంటి నవరాత్రులుగా కూడా దీనికి వ్యవహారంలో కనబడుతుంది. లోకంలో అన్ని విషయాల్లోనూ విజయం సాధించాలి, కేవలం యుద్ధాల్లో మాత్రమే కాదు. విద్యార్థికి విద్యలో ఉత్తీర్ణుడు కావడమే విజయం. అదేవిధంగా ఉద్యోగికి తాను తన ఉద్యోగ జీవితంలో ఉన్నత స్థితికి రావడమే విజయం. వ్యాపారికి వ్యాపారంలో అభ్యున్నతి పొందడమే వాడికి విజయంగా చెప్పబడుతుంది. ఇలాగ వారి వారి రంగాల్లో వారు ఉత్తీర్ణులు విజయం సాధించడానికి కూడా జగన్మాత యొక్క కటాక్షము, ఆ తల్లి అనుగ్రహం కావాలి గనక అమ్మవారిని ఆరాధించుకుని వాళ్ళు విజయాన్ని పొందుతారు.
దేవి భాగవతం చెప్తున్న ప్రకారం రామచంద్రమూర్తి కూడా దుర్గాదేవి ఆరాధన చేసి ఆయన అసుర సంహారం చేశాడని దుర్గా ఉపాసన చేసినట్లుగా దేవి భాగవతం రెండు మూడు చోట్ల చెప్తూ ఉన్నదండి. అదేవిధంగా భారతంలో కూడా కురుక్షేత్ర యుద్ధానికి వెళ్లే ముందు ధర్మరాజు చేత అర్జునుడి చేత దుర్గాదేవిని ఆరాధింపజేస్తాడు కృష్ణ పరమాత్మ. దుర్గా ఆరాధన భాగవతంలోనూ భారతంలోనూ కనబడుతుంది. ఇక్కడ ఆ దుర్గా అంటేనే దుర్గతులు తొలగింపజేందు దుర్గా అని స్పష్టంగా తెలుస్తున్నది. ఆ దుర్గ సర్వదేవతా స్వరూపిణిగా చెప్తూ నిశ్శేష దేవ గణశక్తి సమూహముత్యా అనొక మాట దేవి మహాత్మ్యం చెప్తుంది. అంటే సర్వదేవతల శక్తి దుర్గాదేవి. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఇంద్ర, అగ్ని, వరుణ ఇలా ఎంతమంది దేవతలు ఉన్నారో ఆ దేవతలందరి శక్తి ఒక రూపం ధరిస్తే అదే దుర్గా. అంటే ఆదిశక్తి నుంచే దేవతలందరికీ శక్తులు వచ్చాయి. ఈ దేవతల్లో అంతా విడివిడిగా ఉన్న శక్తులు ఏకరూపంలో ఉంటే అదే దుర్గా అని చెప్పబడుతున్నది. ఆ కారణం చేతనే దుర్గాదేవి ఆరాధన సర్వదేవత ఆరాధన కిందనే ప్రస్తావన చేయబడుతుంది. విశేషించి దేవతలందరినీ అనుగ్రహించిన తల్లి దుర్గాదేవి. దేవతలు అసుర బాధలు తాళలేక అమ్మవారిని శరణు వేడితే ఆ తల్లి అనుగ్రహించింది. పైగా ఇంకో మాట ఉంటుంది, ఇత్థం యదా యదా బాధ దానవోత్థా భవిష్యతి తదా తదావతీర్యాహం కరిష్యాం యరిసంక్షయం అని తల్లి చెప్పినటువంటి మాట. ఎప్పుడెప్పుడు దానవ బాధలు కలుగుతాయో అప్పుడు నేను అవతరించి అసురుని సంహరిస్తాను అని. పైగా ఆ తల్లి ఎందుకు అవతరిస్తుంది అంటే దేవతల ప్రార్థన విని వచ్చింది అంటే అసురులకు శత్రువనా కాదుట, జగతాం ఉపకారకం అన్నారు. జగత్తుకు ఉపకారం కలిగించడమే. మరి దేవతల ప్రార్థన విని ఎందుకు వచ్చిందంటే దేవతల పని జగత్తుకు ఉపకరించడమే అది.